ఓం ఓం భూః భువః ఓం శువః ఓం మహః జనః తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం భూర్భువస్సువరోం భూర్భువస్సువరోం. శ్రీ గోవింద గోవింద గోవింద. శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే వెంకటాచలస్యోత్తరదిగ్భాగే అహోబిలవెంకటాచలస్య పూర్వదిగ్భాగే కృష్ణాకావేర్యోర్మధ్యస్థ సౌరాష్ట్రే పులివెందుల గ్రామే సమస్తదేవతా భగవద్భాగవతాచార్యాణాం సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యావహారికచాంద్రమానేన ప్రభవాది సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణస్య గ్రీష్మర్తోస్య జ్యేష్ఠమాసే శుక్లపక్షే ద్వితీయాం వాసరః ద్వాదశస్యాం సూర్యోవాసరస్య వాసరః భౌమవాసరే శుభవాసరే శుభయోగ శుభకరణే అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య. గోవింద! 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 హరే కృష్ణ! హరే కృష్ణ! హరే కృష్ణ! హరే కృష్ణ! గోవింద! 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 మా స్వామి తూగాడా? తూగలేదా స్వామి? ఇదేంటి ఇదో తేడా కొడుతుంది కదా. ఆ?
నారద మహాముని అడుగుతున్నాడు, ఏమమ్మా ఇంకా ఏమైనా ఉన్నాయా లోపల, ఏమీ లేవా అని అడుగుతున్నాడు. సత్యభామదేవి అంటుంది, అదేంటి స్వామి ఏం జరుగుతోంది ఇక్కడ అసలు? అక్కడ శ్రీకృష్ణ పరమాత్మేనా ఉన్నది, అసలు ఏమైనా జరుగుతోందా ఏంటి అసలు అని అడిగితే నారద మాకేం తెలుసమ్మా, మేము ప్రేక్షక పాత్ర మాత్రం వహిస్తున్నాం అంతే, అంతకు మించి మేమేమి చేయట్లే, అందుకని చెప్పేసి మాదైతే ఏమీ లేదు. అప్పుడు సత్యభామదేవి ఉంటుంది, లేదు లేదు తూకంలో మోసం ఉందా ఏంటి అసలు, ఏంటి అన్ని పెట్టినా సరే తూకట్లేదు స్వామి అంటే, అప్పుడు నారద మహాముని అంటున్నాడు, తూకంలో మోసం ఉందో మరి ఆయనలో ఏదైనా ఏమో మరి మాకు కూడా తెలియదు, మేము చూడటం వరకే, మరి ఇంకేమన్నా ఉంటే పెట్టండి, మరి ఆయన తూకాలి కదా, తులాభారాన్ని పూర్తి చేయండి అంటున్నాడు ఆయన. అంటే సరే ఇక ఆఖరి ప్రయత్నం మా దగ్గర అయితే ఏమీ లేదు, సమంతకమని ప్రసాదించినటువంటి అపారమైనటువంటి బంగారం ఉంది మా దగ్గర, సరే దాన్ని తీసుకుని వస్తాం, ఇంకా దానితో అయితే ఖచ్చితంగా స్వామి తూగుతాడు, ఎందుకంటే అది అపారమైనటువంటి బంగారం కనుక సమంతకమని ప్రసాదించినటువంటి బంగారాన్ని తోటి స్వామిని తూయండి అని చెప్పి ఆజ్ఞాపిస్తుంది. సరే తీసుకుని వస్తున్నారు బెల్లాన్ని, బంగారాన్ని.